లాస్ట్కి ఎలాగంటే సంసారంలో ఇంకా కలతలు అనేటివి వచ్చి అనర్థాలకి దారి తీస్తున్నాయి ఈ యూట్యూబ్ వీడియోల వల్ల. నా వీడియోల విషయానికి వస్తే నేను చాలా న్యాచురల్గా ప్రతిరోజు ఏ పోస్ట్ చేసుకుంటానో ఆ పూజకు సంబంధించి న్యాచురల్గానే ఉంటుంది. ఇంక ఇక్కడ చూసారు కదా, స్టవ్ ఎంత నీట్గా క్లీన్గా చక్కగా చేసి పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారికి ఇంకా శ్రీచక్రాన్ని వేశాను. ఇంకా ఇక్కడ విషయానికి వస్తే పైన ఇలాగా అలంకరణ ఉంటుందండి. మనీ ప్లాంట్స్ పెట్టుకుంటాను, గణపతి ఉంటుంది. ఇంకా శుక్రవారం కాబట్టి ఈ రోలుకి చక్కగా గంధం పూసి బొట్లు పెట్టుకుంటాను. ఇంక ఇలాగైతే చేసుకుంటాను. ఇంకా ఇంట్లో ఇంకా ఈ విషయానికి వస్తే ఈ రోజు ఫ్రైడే రోజు ఉదయాన్నే సెవెన్ ఓ క్లాక్ వరకు పిల్లలు వెళ్ళిపోతారు. సో ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేచి పిల్లలకి వంట చేసి ఇంకా రైస్ పెట్టి పప్పు వండి తర్వాత వాళ్ళకి దోశలు వేసి వాళ్ళు తిని చక్కగా వాళ్ళు సెవెన్ ఓ క్లాక్కి వెళ్ళిన తర్వాత ఇంకా ఈ పూజలు ఈ ఇవి స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకా నా లైఫ్ స్టైల్ విషయానికి వస్తే నేను పెట్టిన వీడియోస్, గతం వీడియోస్ చూసుకుంటే కనుక ఎక్కువ టైము ఫ్రైడే రోజు ఈవినింగ్ టైమే చేసుకునేదాన్ని. ఎందుకంటే మార్నింగ్ సిక్స్ థర్టీ వరకు నేను టిఫిన్ సెంటర్ రన్ చేసేవాళ్ళం కాబట్టి.